మేమైతే ట్రావెలింగ్ లో ఉన్నాము. అయితే భద్రాచలం వెళ్తున్నాం మ్యారేజ్ కి, ఫ్రెండ్ వాళ్ళది. హిత్విక, హిత్వి అమ్మేది. సో రిసెప్షన్ అని చెప్పాను కదా, నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఆవిడ గారికి ఎప్పుడు ఆటలే, ఈవిడ గారికి ఎప్పుడు నిద్రే.
సరిపోయారు ఇద్దరూను.
కొంచెం గట్టిగా చెప్పరా?
క్లోజ్.
సో రైట్ నా మేమైతే ట్రావెలింగ్ లో ఉన్నాము. అయితే భద్రాచలం వెళ్తున్నాం మ్యారేజ్ కి, ఫ్రెండ్ వాళ్ళది. సో ఇంట్లో వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, ఇద్దరు పిల్లలతో అంటే కష్టమైపోతుంది. ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము పెళ్ళికైతే. సో మొత్తం ఒక వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, రిసెప్షన్ పెళ్లి మొత్తం అంతా కంప్లీట్ చేస్తాను. ఎవరెవరు వెళ్తున్నారని అనుకుంటారు కదా, యాజ్ it is. మా యాంగ్రీ బర్డ్ కిషోర్ సార్ ఓ నవ్వాడు. చిన్న యాంగ్రీ బర్డ్ హిత్విక అమ్మేది, హిత్విక పూర్విక
నవ్వునానా?
ఎక్కడికి వెళ్తున్నాము? ఆచి వెళ్తున్నామా? నవ్వునాను ఒకసారి. నువ్వు యాంగ్రీ బర్డ్ అంట.
నవ్వు,
అవునేది వంగ తల్లిది హిత్విక పాపేది.
నవ్వించాలా? నవ్వునానా?
ఊచులు ఊచులు అమ్మా. ఓకే ఓకే.
పండుగ చేసి
ఈ చీర వచ్చి మా వదింది. మా వదిన నేను అంటే మొన్న ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు ఒక ఫోటోషూట్ కోసం అడిగాను, చీర పంపించారు. నాకు తెలిసి మా వదిన ఒకసారి కట్టారు, మళ్ళీ నా కోసం పంపించారు. అప్పటి నుంచి కడదాం అనుకున్నాను కానీ కుదరలేదు. మొన్న పంపించేద్దామని డిసైడ్ అయ్యాను, కానీ మనసు ఒప్పట్లేదు. నా ప్రాణం కుట్టుకుంటుంది, ఎలా అయినా కట్టుకోవాలి కట్టుకోవాలి అని చెప్పి. మొత్తానికి యాక్చువల్గా ఈ బ్లౌజ్ మీకు గుర్తుందో లేదో, లాస్ట్ ఇయర్ నేను వరలక్ష్మి వ్రతం అప్పుడు yellow colour gold colour sari మీదకి వేసుకున్న బ్లౌజ్ కరెక్ట్ గా ఈ శారీకి సెట్ అయింది. అక్కడికి వెళ్ళాక ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాను. నేను సింపుల్ గా అయితే రెడీ అయిపోయాను.
రిటర్న్ ఇచ్చే లోపల మసిగుడ్డ చేసి ఇచ్చేది.
ఏ అంత సీన్ లేదులే కానీ మా వదిన ఏమన్నారు, పాపం చాలా మంచి ఆవిడ, మంచి ఆడపడుచు,
కరెక్ట్.
ఏది అడిగినా ఇస్తారు పాపం. మొన్న నేను ఫోటోషూట్ దసరా టైంలో నేను గెటప్స్ వేసాను కదా, 9 days looks కి వదిన ఇచ్చారు చీరలు. ఈ చీర కూడా వదింది, కట్టుకున్నాను. అక్కడికి వెళ్ళాక చూపిస్తాను ఫైనల్ గా అవుట్పుట్ ఎలా ఉందో మా ఫ్యామిలీ మొత్తం. ఇప్పుడైతే ట్రావెలింగ్ లో ఉన్నాం కాబట్టి సింపుల్ గా చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే చూపిస్తున్నాను. కిషోర్ ఏదో అంటున్నాడు, ఏంటి చెప్పు, ఏమన్నా చెప్పు, ఏమన్నా చెప్పు.
చీర రిటర్న్ ఇచ్చే లోపల మొత్తం మాసింగ్ కూడా అయిపోవాలి. అది గిఫ్ట్ చేసి
అబ్బో, చీర రిటర్న్ ఇచ్చే లోపల అంటే మసిగుడ్డ అయిపోవాలంట. అలా కడతానంట నేను. ఏ టైం అవుతుంది వెళ్ళేసరికి? యాక్చువల్గా మేము 10కి అట్లా స్టార్ట్ అవ్వాలనుకున్నాం. స్టార్ట్ అయ్యేసరికి 1:30 1 అయిపోయింది. ఇంక వెళ్ళేసరికి 5 అవుతుందో 6 అవుతుందో. 8:30కి అంట మ్యారేజ్, చూడాలి. అండ్ భద్రాచలం వెళ్తున్నాము, కుదిరితే అక్కడ కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేస్తాను. పూర్విక పడిపోయిందా టికెట్ అప్పుడే? ఇక్కడ చూడు, లెఫ్ట్ సైడ్ అంత ధాన్యం వరి చూడు.
చూస్తున్నా చూస్తున్నా చూస్తున్నా.
చూడు, ఇది చూడు ఒకసారి. అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు?
అక్కడ
ధాన్యం పండించి ఎండపోసారు కదా, అదేంటి మనం తినే అన్నమేనా?
కారు.
మరి
చాక్లెట్.
వాళ్ళంత కష్టపడి ధాన్యం పండిస్తారా? నువ్వు అన్నం తినడానికి ఏడుస్తావు. చూడు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, వరి మొత్తం ఎండబెడుతున్నారా? మన వర్షాలు వచ్చేస్తున్నాయి ఇక్కడ.
ఏడా?
అదంటే లెఫ్ట్ సైడ్ ఏంటి? అదే ధాన్యం, అదే రైస్. అదంతా రైస్ కింద. అన్నం తినడానికి ఏడుస్తావు
అయినా రోడ్డు మీద ఎందుకు వేస్తున్నారు?
ఎందుకు కిషోర్? అలా వేసారు? వర్షం తడుచుకుంది. మామూలుగా ఎండబెడతారా?
అబ్బా
ఎండబెట్టేసి ఇప్పుడు మిల్లులకు అమ్మేస్తారా?
అబ్బా, రోడ్డు మీద దుబ్బ రోడ్డు మీద ఎందుకు వేస్తున్నారు?
మిల్లులకి అమ్మేరు, మిల్లులు పంపించి
క్లీన్ చేస్తారు మళ్ళీ, అది మిషన్లో మొత్తము పంపిస్తారు కదా మిల్లుకి, మొత్తం క్లీన్ చేసి పైన పొట్టంతా పోతుంది, లోపల ఉండే రైస్ అంతా వస్తుంది. చూడు ఎన్ని బస్తాలు ఉన్నాయి.
పెళ్ళి కొడుకు మామగారు.
అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి. మీరు పెళ్లి కొడుకు, ఇక్కడ పెళ్లి కూతురు.
పెళ్లి కొడుకు మేనమామ గారు.
పెళ్లి కొడుకు మేనమామ చూసారా, పెళ్లి కొడుకులా ఉన్నారు.
పెళ్లి కొడుకులా ఉన్నామండి, మీలాంటి కష్టంగా ఉన్నామండి.
పెళ్లి కొడుకు మేనమామ, పెళ్లి కొడుకు మేనత్త, మేనత్త మేనమామ, ఫ్రెండ్స్ కిషోర్ గారు, మధు గారు.
సో ఇక్కడ నుంచి రూమ్ వెకేట్ చేస్తున్నాం. నైట్ 1కి వచ్చాము. ప్లేస్ ఎలా ఉంది ఏంటో చూపిస్తాము. కొంచెం భయంకరంగా ఉంది లొకేషన్ అయితే. ఇది పాల్వంచే. ఇప్పుడు మళ్ళా మేము ఎక్కడికి వెళ్తున్నాం పేరు మర్చిపోయాను. దారిలో కంటిన్యూ చేస్తాం వ్లాగ్. కార్లోకి ఎక్కిన తర్వాత సత్తుపల్ల భద్రాచలం ఇది వచ్చేసాము.
భద్రాచలం సత్తుపల్లి
ఇది భద్రాచలం దగ్గర పాల్వంచ. ఇది సత్తుపల్లి వెళ్ళాలి మనం ఇప్పుడు.
సత్తిపల్లి.
వెళ్దామా? కదా. అయితే రాత్రి ఆ పెళ్ళి ఇంటి నుంచి వచ్చేసరికి అరౌండ్ 1 అయిపోయింది. లొకేషన్ చూపించాను కదా హోటల్లో మేము తీసుకున్న రూమ్. నైట్ భయమేసింది లిటరల్లీ. అంటే అటు సైడ్ అంతా చీకటిగా ఉంది, రోడ్ సైడ్కి ఏమో ఇలా ఉందన్నమాట.
చీకటిగా కాదు, సైడ్ పొలాలు ఉన్నాయి, ఫారెస్ట్,
అటు సైడ్ పొలాలు అవన్నీ ఉన్నాయి, ఒక ఫారెస్ట్ లా ఉంది. వచ్చేసరికి 1 అయిపోయింది. ఇంకోటి పురుగులు దోమలు చాలా ఉన్నాయి. ఇంకా మేము రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయి పడుకునేసరికి నేనైతే లిటరల్లీ పడుకోలేదు. భయం అంటే ఏదైనా కొత్త ప్లేస్కి వస్తే తెలియని ఒక భయం అనేది ఉంటుంది మనకి.
పిడుగులు
సో కొంచెం పడుకోలేదు, ఇంకా అలానే ఉన్నాను. ఎప్పుడు తెల్లారుతుంది ఎప్పుడు తెల్లారుతుంది అన్నట్టే ఉంది. మొత్తానికి అయితే ఇంక తెల్లారింది, ఫ్రెష్ అప్ అయి బయటకు వచ్చేసాము. ఇప్పుడైతే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. రేపు రిసెప్షన్ ఉంది. ఏంటి కిషోర్ అది?
గోల్డ్ మైన్ ఏదో, సిమెంట్ దాదో గోల్డ్ మైన్ ఏదో సంబంధించి.
ఇది పాలవంచేనా?
పొగలు అలా పొగలు వస్తున్నాయి.
సో పాల్వంచలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కామెంట్ లో హాయ్ చెప్పండి, మీ ఊరు వచ్చాము. పాల్వంచే కదా కిషోర్ ఇది.
హాయ్ చెప్పు హాయ్ చెప్పు ఫ్రెండ్ అని.
హాయ్ ఫ్రెండ్స్, బాగుందా నాన్న దోశ? ఏం దోశ? మసాలా దోశ. మరి నీకు టిఫిన్ ఏం తిన్నావు?
బాగుంది. 2 గారెలు, 2 బజ్జీలు, ఒక ఇడ్లీ తిన్నా.
బాగుందా? కారంగా ఉందా?
ఘాటుగా ఉంది.
కారం ఉందా నానా?
ఆహా, తొక్కుడు పచ్చడి వేసారు మామిడికాయ.
సో కిషోర్ అయితే అక్కడ తింటున్నాడు.
పంపిస్తాను.
హిత్వికా దోశ తింటావా నానా నువ్వు?
సరే
హిత్వి ఇటు చూడు నానా, గారు తింటావా, ఇడ్లీ తింటావా, దోశ తింటావా, సాంబారా?
పట్టుకోసారి
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు నాన్న, ఇటు చూడు బంగారు తల్లి హిత్విక. సో ఇప్పుడు టిఫిన్ చేయడానికి ఒక ప్లేస్లో ఆగాము. ఇక్కడ నుంచి ఇంక డైరెక్ట్ ఇంటికైతే వెళ్ళిపోతాము. అంటే మన ఇంట్లో ఉన్నంత ఫెసిలిటీస్ బయటకు వస్తే ఉండవు, ఆ విషయం అయితే వాస్తవం. ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయిపోవాలి. కానీ అక్కడ విడిదిల్లు అనుకుంటా అది నాకు మేము ఉండే ప్లేస్ విడిదిల్లు. జస్ట్ ఏంటంటే ఇంటి పైన ఒక రేక్ షెడ్ లో వేసి వాళ్ళు 2-3 రూమ్స్ అనేవి సెట్ చేసుకున్నారు. ఆయన కాన్సెప్ట్ కి అయితే హ్యాట్సప్ చెప్పాలి. కానీ ఏంటంటే బ్యాక్ సైడ్ అంతా ఒక ఫారెస్ట్ లో ఉండేసరికి భయం వేసేసింది. లేట్ నైట్ ఎవరైనా వస్తారేమో, దెయ్యాలు ఉంటాయేమో అని చెప్పి ఇది తెలియని ఒక భయము. అందులోనూ పిల్లలతో జర్నీ అంటే మామూలు విషయం కాదు. అసలు నిద్ర అయితే పోలేదు నిజంగా చెప్పాలంటే.
నీకు పెట్టుకో
నిద్ర భయమేసింది, ఎప్పుడు తెల్లారిపోతుందా, ఎప్పుడు బయలుదేరిపోదాం అనిపించింది. అలా అయిపోయింది.
మా తెలుగు
పాపం హిత్విక్ ఏమో కోల్డ్ అయింది, అసలు చాలా ఇరిటేట్ అయిపోతుంది కోల్డ్కి. పూర్వికి కూడా బాగాలేదు, సిక్ అయిపోయింది. పూర్వికి మొన్న ఇయర్ పెయిన్ అని చెప్పాను కదా, అది కూడా అలానే ఉంది పాపం, అది సిక్ అయిపోయింది. కానీ తప్పదు, క్లోజ్ ఫ్రెండ్స్ అందుకని చెప్పి వచ్చాం మ్యారేజ్కి, లేకపోతే వచ్చేవాళ్ళం కాదు. తినేసా అమ్మా?
ఇచ్చి అమ్మాయి
టీ తాగుతావా?
తర్వాత వదిలి
పూర్విక నీ ఫ్రెండ్స్ అదిగో ఫ్రెండ్స్,
అరే ఆపురారా,
వద్దు,
నీ ఫ్రెండ్స్ రోడ్డు మీద.
ఆపురారా,
మా నాన్న పెడతామని వస్తాయి, మా దగ్గర ఏం లేవు.
ఏ ఏమంటున్నా నీ ఫ్రెండ్స్?
రారా, ఆపురారా.
ఇంకా ఉన్నాయి ఎదరా లైన్.
వద్దునాను ఇక్కడ లయన్ ఇవన్నీ ఉంటాయి నాను.
ఆ లేయర్స్ ఏం రావు, కోతులు వస్తాయి కదా.
అయిగో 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 సైడ్ మీద అగో, అయిగో అయిగో పాపమమ్మ.
తొక్కిచ్చేసాడు. ఏ జరగరా సార్.
ఏ జరగరా, అయ్యయ్యో
మాది.
పాపమమ్మ, అయ్యయ్యో.
రారా, ఉరుకొస్తుంది రారా, ప్లీజ్ రారా.
ఏ డోర్ తీకు, డోర్ తీకు వస్తే మీదికి.
రారా, రారా. అవి ఉరుక్కొని వస్తున్నాయి నీ వల్ల.
సో రిసెప్షన్ అని చెప్పాను కదా, నేనైతే ఇలా రెడీ అయ్యాను. శారీ ఆల్రెడీ తెలుసు, కలంకారీ శారీ. మొన్న నేను వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకున్నాను. Jewellery from Spoorthi jewels. Simple గా హెయిర్ స్టైల్ చేసుకుని ఇలా అయితే రెడీ అయ్యాను. ఇది నా ఫైనల్ లుక్. మొన్న పెళ్లిలో బాగా రెడీ అవుదాం అనుకున్నాం, వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంక పూర్వికని రెడీ చేసి వెళ్ళేసరికి ఇంకా హడావిడి హడావిడి అయిపోయింది. అందులోనే ట్రావెలింగ్ చేసాం 6 అవర్స్, ఓపిక లేదు మెయిన్ చెప్పాలంటే. సో ఈ రోజైనా రెడీ అవుదాం అని చెప్పి ఇట్లా అయితే రెడీ అయ్యాను. జ్యువెలరీ కొంచెం హెవీ అనిపించచ్చు, బట్ నాకు ఎందుకో బాగా అనిపించింది. కాసుల పేరు అది స్ఫూర్తి జ్యువెల్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. నెంబర్ అయితే కామెంట్లో పిన్ చేస్తాను. సో మా వాళ్ళైతే వెయిటింగ్, అక్కడికి అయితే వెళ్తున్నాను. ఇంకా లంచ్ చేసిన తర్వాత స్టార్ట్ అయిపోతాము. ఏమో రెడీ అవ్వాలనిపించింది, రెడీ అయినా, అదర్వైజ్ ఏం కాదు. మొన్న అయితే అస్సలు ట్రావెలింగ్ అది చేసి చేసి మొత్తం మూడ్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా లంచ్ చేసి స్టార్ట్ అయిపోతాము. హిత్విక అయితే బయట ఉంది, పూరిక కూడా బయట ఉంది, వీడియో తీస్తుంది మా అమ్మ. సో అక్కడికి వెళ్ళాక చూపిస్తా. సో మేము అయితే ఇక్కడ సత్తుపల్లె కదా, సత్తుపల్లి పక్కన సిద్ధారం వచ్చాము. యాక్చువల్గా ఇక్కడ స్టేయింగ్ ఎవరింట్లో అంటే ఆశ గారు. సీరియస్ నిన్నటి నుంచి చాలా బాగా కేర్ తీసుకొని ప్రతిదీ దగ్గరుండి చేసుకొని వచ్చారు, బాగా చూసుకున్నారు. Thank you so much. So బేసిక్గా ఏంటంటే మనం ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు మన ఇంటి పక్క వాళ్ళని, ఎదురింటి వాళ్ళని ఇట్లా మనము ఎవరికైనా షెల్టర్ కావాలని అడుగుతూ ఉంటాం. జనరల్గా ఎప్పుడు జరిగేదే. సో ఆఫ్టర్ లాంగ్ టైం మాట మళ్ళీ అంటే ఎక్కడో లాడ్జ్లో అది స్టే చేయకుండా పక్కన ఉండే వాళ్ళ ఇంట్లో స్టే చేయడం అనేది ఒక మెమొరీ. ఇంతకుముందు పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు అలానే జరిగేది, ఎదురింటి వాళ్ళ ఇంట్లో, పక్కింటి వాళ్ళ ఇంట్లో స్టే చేస్తూ ఉండేవాళ్ళం. ఈ రోజు ఆశ గారి ఇంట్లో ఉన్నాము, వెళ్ళిపోతున్నాము. బట్ చాలా బాగా చూసుకున్నారు కేరింగ్ గాను, పాపని కానీ మమ్మల్ని కానీ.
నువ్వు చెప్తున్నావు కదా, ఏంటి మా అమ్మ చెప్తుందో నాకు.
సో చాలా బాగా చూసుకున్నారు. Thank you so much. Thank you అండి. వెళ్దామా వెళ్దామా వెళ్దామా?
అలా చూసినావు సరే, నీ నవ్వు చూస్తారంట అందరూ, నీ నవ్వు అందరూ చూస్తారంట.
అక్కడ చూసినావు చూడు, అదిగో.
నవ్వు నాన్న.
సో ఇక్కడ మంకీస్ ఫేమస్ అంట. ఎన్ని మంకీస్ వస్తున్నాయి అసలు. అక్కడ వంటలు జరుగుతున్నాయి, అక్కడ కూడా తినడానికి పాపం ఏదో ఒకటి దొరుకుతాయని చెప్పి వస్తాయి. ఇటు పక్కనంతా మామిడి తోట, ఇక్కడ కూడా వస్తున్నాయి. నాకు టెన్షన్, బుడ్డదానికి ఇక్కడ ఉయ్యాలేసారు, ఎక్కడ వచ్చేస్తాయి మంకీస్ అని. హిత్విక,
అటు
హిత్వి అమ్మేది.
పూరికి ఎక్కడుంది అసలు ఇందా నుంచి కనిపించలేదు అసలు.
అక్కడ అక్కడే ఆడుకుని ఉంటుంది.
ఆవిడ గారికి ఎప్పుడు ఆటలే, ఈవిడ గారికి ఎప్పుడు నిద్రే.
సరిపోయారు ఇద్దరును.
చెప్పండి ఏంటి?
Thank you so much Madhu గారు, మా అల్లుడి పెళ్ళికి వచ్చినందుకు. Very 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 thank you so much.
అబ్బా. తర్వాత సో జరగండి.
మా అక్క వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thank you thank you thank you thank you మరీ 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 thank you so much.
So నేను మీకు చెప్పాను కదా కార్లో స్టార్ట్ అయినప్పుడే ఫ్రెండ్ వాళ్ళ మ్యారేజ్కి వెళ్తున్నామని చెప్పి, మీకు ఆల్రెడీ తెలుసు, వీడియోలో కూడా చూపించాను రాణి గారిని. సో పెళ్లి కొడుకు ఎవరైతే ఉన్నారో మేనత్ అన్నమాట, వీళ్ళ చేతుల మీదుగానే పెళ్లి జరిగింది. సో వీళ్ళ కోసం ఇక్కడ రావడం జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది, అందరూ కలిసారు, బాగా మాట్లాడారు.
అవును,
ఏం చెప్పాలి, బాగుంది.
మీకు మర్యాదలు బాగా జరిగాయా?
ఊరు కూడా బాగా జరిగాయి, అందరు బాగా చూసుకున్నారు.
మా అక్క వాళ్ళు బాగా చూసుకున్నారా? ఓకే, అది కావాలి.
ఊరు కూడా చాలా బాగుందండి ఇక్కడ. సో మంచి పీస్ఫుల్ గా ఉంది లొకేషన్ అయితే, చాలా బాగుంది. Thank you so much అండి ఇన్వైట్ చేసినందుకు.
Thank you అండి.
బయలుదేరిపోతున్నాం ఇప్పుడైతే మేము, అందుకే నేను నాకైతే మళ్ళీ మనం వెళ్ళేది హైదరాబాదేనండి.
బాధగా ఉంది మధు గారు.
సో ఇప్పుడు మేము బయలుదేరుతాం, కొంచెం సేపు అయ్యాక వాళ్ళు బయలుదేరుతారు.
మళ్ళీ thank you so much.
So చాలా బాగా చూసుకుంటారు, బాగా మాట్లాడతారు, అందుకే ఇంత దూరం వచ్చాము. ఇంకా ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం, టైం అయిపోతుంది.
ఆశ ఒకసారి, ఆశ
ఆశ కూడా అయిపోయింది ఆల్రెడీ వీడియోలో. తనే పాపం షెల్టర్ ఇచ్చి పాపం మంచిగా చూసుకొని.
ఆశ ఆశ ఒకసారి. తనే అండి ఆశ, బాగా చూసుకున్నారు మధు గారిని, చాలా బాగా చూసుకున్నారు.
ఏంటి మీరు ఆశాని వీడియో వీడియో తీస్తున్నారు?
చెప్పేసాను ఆల్రెడీ ముందే.
Thank you ఆశ, నా తరపున మధు గారిని బాగా చూసుకున్నారు. Thank you so much.
ఖర్చు అవుతుందని చెప్పాలి, ఖర్చు అవుతుందని చెప్పాలి.
అవ్వదు అవ్వదు.
చెప్పువే ఖర్చు.
రాణి గారి మనిషి అంటే నా మనిషి
అబ్బా,
Thank you.
అంతే. ఇప్పుడు నుంచి నా మనిషి అంతే.
హాయ్ చెప్పు కవిత ఒకసారి.
హైదరాబాద్ వచ్చినప్పుడు రావాలి
హాయ్, తప్పకుండా.
పెళ్లి కొడుకు వాళ్ళ అక్క.
అక్క.
హాయ్ చెప్పు మా కవిత.
హాయ్.
కానీ మీ అందరి ఫేస్ కట్స్ వీళ్ళందరూ ఒకేలా ఉన్నారు తెలుసా అండి?
మా అల్లుడు పెళ్ళికి వచ్చినందుకు thank you so much అండి.
కొంచెం గట్టిగా చెప్పరా?
క్లోజ్ వెళ్ళండి.
నాకు కెమెరా అంటే సిగ్గు కదండి.
ఆ కెమెరా లేదనుకోండి.
సరే, మా తమ్ముడు పెళ్ళికి వచ్చినందుకు చాలా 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 thank you అండి.
Thank you అండి.
మా అల్లుడు పెళ్ళికి వచ్చిన thank you so much అండి.
so మీరు కూడా మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు thank you so much.
Thank you so much. బాగా చూసుకున్నారండి మా ఫ్రెండ్ వాళ్ళు, మా అక్క వాళ్ళు బాగా పలకరించారా?
Yeah, thank
చెప్పండి కిషోర్ గారు, చెప్పండి.
లేదు పలకరించలేదండి, ఇంకొకసారి పలకరించమని చెప్తారా?
సరే అండి, ఇప్పుడే ఇన్వైట్ చేసి మా అక్క వాళ్ళని మళ్ళీ
వద్దు. Thank you. బాగా
ఏం
అవన్నీ బాగా జరిగాయి.
లేదు బాగా చేశారు.
Thank you అండి. ఆంటీ
పాప అలా కొడితే ఎవరిని వెనక్కి
చూడాలనిపిస్తుంది. నాకు
రెండు సార్లు తాగిచ్చారండి మీ చేత.
ఏది మంకీ?
వద్దు వద్దులే వద్దులే అను,
అయ్యయ్యా,
నన్ను ఎందుకు దడిపిస్తున్నా?
ఏ అక్కడ చివరుంది, అదిగో అక్కడ
అమ్మ, నాకు
వద్దు వద్దు వద్దు.
తింటుంది నానా.
ఈ చెట్టు దగ్గర ఎక్కువ ఉన్నాయండి.
చూడాలనిపిస్తుంది.
పిలుద్దాం ఆగుదా.
కోతి కోతి కోతి, అట్టి పండు ఉంది, అట్టి పండు.
రండి రండి రండి, ఇక్కడికి రండి, ఇటు రండి అమ్మా. అడుగు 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 అడుగు. అవి సైలెంట్ ఉన్నాయి, వాటిని ఏం చేయకండి.
రండి రండి మా మధు గారు
అట్టి పండ్లు ఉన్నాయి,
అట్టుపళ్ళు
ఫ్రెండ్షిప్ చేసుకుంటూ రండి రండి రండి, మా బెస్ట్ ఫ్రెండ్ ఫ్రెండ్స్ చేసుకుంటూ.
ఉన్నాయి అబ్బా, అట్టి పండ్లు ఉన్నాయి అబ్బా, అట్టి పండ్లు ఉన్నాయి.
లేవు మన దగ్గర.
అక్క ఆహా, వాళ్ళు ఉన్నాయి.
ఈ పిల్లలు ఎంత క్యూట్ ఉన్నాయి చూడు.
బా ప్లీజ్ మా ఇద్దరు మరి పిల్లలు కూడా వస్తాయి మా ఇయ్యొచ్చు.
ఎక్కడున్నాయి?
అట్టి పండ్లు ఇంట్లో ఉన్నాయి, ఉన్నాయి, నేను చూసా, ప్రామిస్ ఉన్నాయి.
లేవు. పూర్విక అక్కడ గిరిటేసి వచ్చేసి వెళ్ళకు లోపల వరకు. వేసి వచ్చి ఫాస్ట్ గా పూర్విక దా వచ్చి అవి వస్తారా? చూడలేదు అవి.
జాగ్రత్త.
అమ్మా దాని లోపల తీసుకెళ్ళిపోయింది.
ఇందాక ఫోటో దిగేటప్పుడు పాములు కూడా చూసాను.
అమ్మ
పాములు ఉన్నాయా?
అవును, పాములు ఉన్నాయి అన్నారు. వచ్చింది పాము
వస్తున్నా, ఒకటి వస్తున్నా.
నేను చెప్పానా మా ఆవిడ తోటలో పాములు ఉంటాయని.
Thanks అక్క వచ్చినందుకు.
అయ్యో పర్లేదు.
Thanks.
అయ్యో సరే
సరే.
వచ్చి సరే అంటే వెళ్ళొస్తా. రాణి గారు లేదా? పూర్విక.
హాయ్ నాన్న, అక్క వాళ్ళు ఫాలో అవుతుంది.
వీడియో మధ్యలో స్టోరేజ్ అయిపోయింది. ఈ వీడియోస్ ఇదే పెద్ద problem, storage full storage full అని వస్తే వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ పోతుంది. అండ్ ఇంటర్నేషనల్ ట్రిప్ వేయాలి, ఇక్కడెక్కడ తిరగడం కాదు. హిత్విక, నానా నానా నానా, మేడం గారు ఇప్పుడు బిజీగా ఉంది.
ఆడే పట్టించుకోరు.
ఇంటర్నేషనల్ ట్రిప్ వేయాలి. దుబాయ్ అంటే నాకు చాలా ఇష్టం. వెళ్తే ఫస్ట్ వెళ్ళాలనుకుంటే దుబాయ్ వెళ్ళాలి. మా ఇంటి ఆయన ఎప్పుడో తీసుకెళ్తాడు. చెప్పు దుబాయ్, గట్టిగా చెప్పు,
వెళ్దాం వెళ్దాం.
గట్టిగా చెప్పు, క్లారిటీ లేదు వాయిస్. వెళ్దాము వెళ్దామంట. పూర్వి.
ఆవిడ మాట్లాడుతూ ముసుగేశారు.
సో మళ్ళా కుదిరితే దారిలో టచ్లోకి వస్తాను, లేదంటే ఇంటికి వెళ్ళాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. బాయ్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్. వింటర్ కాబట్టి తొందరగా చీకటి పడిపోతుంది కదమ్మా.
చీకటి ప్లస్ ఇది కోల్ మైన్ ఏరియా కదా, సో ఆ బొగ్గు పౌడర్ మొత్తం ఆ నల్ల కనిపించేదంతా బొగ్గే, ఆ రోడ్డు మీద అంతా బొగ్గే ఉంటుంది చూడు.
ఏది ఇదా
Red sun, red sun.
ఆ right left side
నానా సంచుడు
ఇంకా రైట్ సైడ్ అంతా, ఆ లోపలంతా కోల్ మైన్ అది. అటు సైడ్
వెళ్ళడానికి లేదా?
వెళ్ళొచ్చు. నేను వదిలేసి వస్తాను, కాకపోతే పిల్లలు ఉన్నారు కదా, నెక్స్ట్ టైం వదిలేస్తాను.
ఏ వదిలేయాలంటే పిల్లలకి నాకేం సంబంధం, వదిలేయాలంటే వదిలేసుకోవాలి అంతే. మళ్ళీ పిల్లలు ఉన్నారు, మా అమ్మ ఉంది, ఈ మాటలు ఎందుకు?
ఇక్కడ కాదు, కోల్ మైన్లో.
ఇలా కొండలుంటే తిరుపతి రాయచోటి సైడ్ ఎలానే ఉంటాయి కదా కిషోర్.
అవి మామూలు నీకు, ఇవన్నీ కోల్ మైన్ అదంతా.
బంగారం దొరికితే బాగున్నా ఎక్కడన్నా. కర్నూలు సైడ్ బంగారం దొరుకుతుందంట కదా కిషోర్, వెళ్తే అయిపోద్ది కదా కిషోర్, వజ్రాలు దొరుకుతున్నాయంట.
నెల్లు మరి ఒకరోజు ఉండు, ఒకరోజు ఒక వారం అక్కడే ఉండి లైట్గా వర్షాలు స్టార్ట్ అయినప్పుడు వెళ్ళు.
అక్కడే ఉండాలంటగా. నిజంగా
టెండర్ వేసుకొని.
అంటే ఏమన్నా మనం డబ్బులు కట్టాలా, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చా?
తెలీదు ఆ ఊర్లోకి నిన్ను అలో చేస్తారా
కనుక్కో కిషోర్, అలౌట్ చేయడా?
చేస్తారో లేదో తెలియదు నాకు, వెళ్ళేసిరా.
కనుక్కో కిషోర్, ఏదన్నా ఒక చిన్న వజ్రం దొరికినా.
Hitvi, Hitvi, hi.
కాదు కాదు, First 75 కాదు.
Sorry.
సో వచ్చేసరికి అయితే 11 అయింది కరెక్ట్గా. ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది. లెన్స్ ఒకటి పెట్టాను, ఐస్ అంతా ఇరిటేటింగ్ అయిపోతున్నాయి. అమ్మో ఓ నాన్న వచ్చేస్తున్నా. హిత్విక్ అయితే మళ్ళీ లేచేసింది. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye.
Subscribe now and press the bell icon. Never miss an update.